Memory Box కి స్వాగతం. ఈరోజు కొత్త విషయం ఏంటంటే, మనం ఎవరైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? ఈ ఇవన్నీ మధ్యతరగతి కుటుంబీకుల కోసమే తయారు చేసిన వీడియోలు. వాళ్ళ ఆలోచన, వాళ్ళ పరిధి, వాళ్ళ ఫైనాన్స్, వాళ్ళ ఆపర్చునిటీస్ బట్టి నేను మాట్లాడుతూ ఉంటాను. నిజమే, చాలామంది ఉద్యోగం చేస్తూ ఉంటారు, భార్య భర్త, దాంట్లో భర్తే పనిచేస్తూ ఉంటాడు. కొన్ని రోజులకి ఏమంటే మనం ఏమన్నా బిజినెస్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ప్రతి వ్యక్తి బిజినెస్ చేయాలి అంటే కొన్ని ప్రాథమిక సూత్రాలు, దానికి కట్టుబడి మనం ప్రయత్నం చేస్తే మనం ముందుకు పోగలం. ఇప్పుడు ఆధునిక యుగంలో మనం కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ప్రతి వాళ్ళు ఏమంటారంటే హోటల్ బిజినెస్ అంటే అది నేను కూడా పెట్టాను, <laughs> ఎందుకంటే మీలాంటి వాడిని నేను కాబట్టి అందుకే ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. మనం హోటల్ బిజినెస్ అయితే ఒక షట్టర్ తీసుకుని ఒక పొయ్య, గిన్నె, స్టవ్ అన్నీ తెచ్చేస్తాం. ఇక్కడ బేగం బజార్ పోయి తెల్లారికి ఒక పూలదండ కట్టి ఎవరినైనా కట్ చేపిస్తే బిజినెస్ స్టార్ట్ అయింది. కానీ అక్కడ బిజినెస్ స్టార్ట్ చేసే ముందు మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పక్కవాడు బాగా బిజినెస్ చేస్తున్నాడు, మనకు కూడా అవకాశం ఉంటుంది అనేది మానవుడి సహజం ఆశ. కానీ అక్కడ అక్కడ మనం ఆ బిజినెస్ వాళ్ళు భార్యాభర్తలు చేస్తున్నారా, ఒక వ్యక్తి మీద ఆధారపడి చేస్తున్నారా, వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉందా అనేది ఇంపార్టెంట్. ఈ హోటల్ బిజినెస్ అనేది ఎట్లా ఉంటుందంటే మూడు వందల అరవై ఐదు రోజులు కష్టపడాలి. అదే నీ భార్య నువ్వు కష్టపడితే, నువ్వు ఆ వంట చేయగలిగితే నీకు వంట మాస్టర్తో ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ నువ్వు ఒక వంట మాస్టర్ మీద ఆధారపడి నేను మేనేజ్ చేయగలను అంటే నీకు డబ్బులు రానంతసేపు వంట మాస్టరు చాలా సుఖంగా నీకు మంచి మాటలు చెప్తూ కస్టమర్ రాలేదండి అది ఇది అని చెప్తాడు. వన్స్ నీ బిజినెస్ బాగా ఎదిగిన తర్వాత, ఎదుగుతుంది అనగానే సినిమా కష్టాలన్నీ అతనికే వస్తాయి. ఒక్కసారి అతనిలో ఉన్న నెగిటివ్ ఇన్ఛార్జి అంటే నెగిటివ్ ఉంటుంది, ప్రతి మనిషిలో ఉంటుంది. నేను ఎవరిని అవమానించడానికి కానీ ఎవరిని ఇచ్చేయటానికి నిన్ను అడ్వాన్స్ అడుగుతాడు, తర్వాత సినిమా కష్టాలు చెప్తాడు, తర్వాత ఏదో ఊరెళ్ళి వస్తానంటాడు. ఆ విధంగా నీకు స్టాండ్ బైలో ఇంకొక మాస్టర్ ఉంటే ఆ విధంగా రెండో మాస్టర్కి ఈ మాస్టర్కి డబ్బులు ఇవ్వటానికి కుదరదు. కాబట్టి ఇక్కడ మీరు ఎవరైనా బిజినెస్ చేయాలంటే వెంటనే అతను మనం అతని కోరిక తీర్చకపోతే మన హోటల్లో రుచి మారిపోద్ది, తయారీ విధానం మారిపోద్ది. పొద్దున్నే రావాల్సిన మాస్టరు ఏడింటికైనా రాడు, ఎనిమిదింటికైనా మనం తీయలేము. ఇవన్నీ కష్టాలు. కాబట్టి అట్లాగే పాల డైరీ గురించి అంటే పాలు అమ్ముకుంటే బాగుంటుంది, లేకపోతే వ్యవసాయం చేస్తే బాగుంటుంది, ఇవన్నీ బాగుంటాయి. నేను మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్నప్పుడు మీరు ఆ బిజినెస్ సంబంధించిన ప్లేస్లో ఎక్కడైనా ఒక నెల రెండు నెలలు పూర్తిగా అబ్జర్వ్ చేసిన తర్వాత నా నా శక్తి, నా సహకారం, నా భార్య భర్త పిల్లలు వీళ్ళందరూ నాకు సహకరించగలరు, నేను కట్టుబడి ఉంటారు వాళ్ళంతా అనుకున్నప్పుడు నువ్వు ఏదైనా బిజినెస్కి స్టార్ట్ చేయాలి. ఇవాళ ఆధునిక యుగంలో నీ నీ బిజినెస్ కష్టపడి ఒక పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కష్టపడి ఒక బిజినెస్ని తయారు చేస్తే నువ్వు బాగా సంపాదిస్తున్నావని తెలిస్తే పక్కన పది షాపులు వస్తాయి. వెంటనే అతనికి ఉండదు, నీకు ఉండదు బిజినెస్. కానీ ఇక్కడ ఏంటంటే ఈ మధ్యతరగతి చిన్న చిన్న వ్యాపారాలన్నీ మనమే చేసుకోవాలి. వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా మనం ప్రయత్నం చేసినప్పుడే అది నిలబడుద్ది. వేరే వాళ్ళ మీద ఆధారపడి నీకు చేయాలని అంటే దాని మీద నీకు నైపుణ్యం కావాలి. అప్పుడు డైరీ ఫామ్లో చేయాలంటే డైరీ ఫామ్లో నువ్వు కొన్నాళ్ళు పని చేయాలి. లేకపోతే నువ్వు ఇది మన పొలం చేయాలంటే నువ్వు పొలం పనికి వెళ్ళాలి, తప్పదు. వెళ్ళి నువ్వు నేర్చుకుని నీకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు, నీ భార్య పిల్లలు కూడా సహకరిస్తారనుకున్నప్పుడు మంచి ఎత్తుగా ఉండాలి. కానీ కొన్ని రోజులు ఓర్పుగా ఉండాలి. ఈరోజు ఇదివరకు మనం ఇంట్లో కానీ మనం ఎక్కడన్నా వ్యాపారం చేస్తున్నప్పుడు చాలామంది మన చుట్టుపక్కల ఫ్రెండ్స్ కానీ మన చుట్టాలు కానీ బంధువులు కానీ సహకరించి ఏదన్నా మనం అమ్మేదాన్ని కొనటం కానీ మనకు సహకరించేవాళ్ళు. ఈరోజు అటువంటి వాతావరణం వందకి తొంభై ఐదు శాతం లేదు అంటే మీరు అర్థం చేసుకోండి. ఇది బయటవాడి కొట్టుకుపోయి కొనుక్కుంటారు, లేకపోతే బయటవాడి సామాను కొంటారు. కానీ మనకు ఒక్కసారైనా మన మనం ఇచ్చే సామాను నాణ్యత ఉందా లేకపోతే ఏ విధంగా ఉందనే అంశాన్ని వాళ్ళు పరిశీలించలోకి రారు, పరిశీలన చేయరు. ఎందుకంటే అదొక సబ్జెక్టు. కాబట్టి ఇదంతా అనుభవంతో చెప్తున్నాను. మీరు మీ భార్య మీ పిల్లలు నేనంతా ఒకటే కుటుంబం అన్నప్పుడు కుటుంబ వ్యవస్థగా ఒక వ్యాపారం చేసుకోవాలి. ఈ ఆధునిక యుగంలో ఒక ఐదు సంవత్సరాల క్రితం, ఒక పది సంవత్సరాల క్రితం ఆడవాళ్ళు వచ్చేవాళ్ళు కాదు బయటికి. నీ భార్య చదువుకోపోయినా నీ నీ ఇంట్లో గబగబా పని చేసుకుని మీ వ్యాపార సంస్థలో నువ్వు హోటల్ బిజినెస్ అయినా కాదు, ఏ చిల్లర కొట్టు పెట్టు లేదా ఫ్యాన్సీ కొట్టు పెట్టు, మీ భార్య కాసేపు వచ్చి మీ వ్యాపారంలో సహకరించినప్పుడు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతావు. ఎందుకంటే నువ్వు ఇరవై నాలుగు గంటలు ఆ షాపులో కూర్చోలేవు, ఇరవై నాలుగు గంటలు నువ్వు వ్యాపారం. కొన్ని ప్రదేశాల్లో సొంత వాళ్ళు ఉండాలి. ఇప్పుడు దొంగతనం అనేది ఒక ఫ్యాషన్. ఎరా దొంగతనం చేసావా అంటే అవును సార్ ఏదో తీసుకెళ్ళాలే అంటాడు. దానికి సిగ్గు ఎగ్గు లజ్జ వాడికి మానవత్వం కానీ మనుషుల్లో చాలా లోపిస్తుంది. దొంగతనం చేసి కూడా మన ముందే నిలబడతాడు. వాడిని కొడితే అదొక పోలీస్ కేసు, వాడిని తిడితే బంధువులంతా రివర్స్ కేసు పెడతాకి లేకపోతే మన తంట తన్నటానికైనా వస్తారు.
కాబట్టి మన జాగ్రత్తలో మనం వ్యాపారాన్ని ఉన్న సామాన్ని జాగ్రత్తగా కాపాడుకోవటం, ఆడిటింగ్ చేయాలి. అంతే, మనం బిజీ అయిపోతే ఇటు సామాన్ అటే పోతుంది, గోడౌన్ ఖాళీ అవుతుంది, లాస్ట్కి చిల్లర కొట్లో చిల్లర ఉండదు, మీ ఇంట్లో డబ్బులు ఉండవు, బ్యాంకులో లోన్ ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉంటే మీ భార్య చదువుకుంటే ఆమెను ఇన్వాల్వ్ చేయండి. ఇప్పుడు భార్యను తీసుకొచ్చాడు, ఇవన్నీ మధ్యతరగతి కుటుంబీకులకి మా మైండ్లో ఉండే మైండ్ సెట్ ఏంటంటే, అరే భార్యను కూడా తెచ్చిపెట్టుకున్నాడు, భార్య భార్యతో వ్యాపారం చేస్తున్నాడు. ఇవన్నీ మీ భార్యకి నీకు నమ్మకం ఉండాలి, ఒకళ్ళ మీద ఒకటి కాన్ఫిడెన్స్ ఉండాలి. చక్కగా మీ భార్యను తెచ్చి కూర్చోబెట్టి నువ్వేం చేయొద్దు, చూస్తూ ఉండు, నీకు వీలైన పనే నువ్వు చెయ్యి అని చెప్పి ఆమె సహకారంతో ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళే ఎంటర్ప్రెన్యూర్గా తయారవుతారు. నువ్వు బిజినెస్ ఎక్స్పాండ్ చేసుకోవచ్చు, ఇంకో బ్రాంచ్ పెట్టవచ్చు, ఇంకో బ్రాంచ్ పెట్టవచ్చు. అదే నువ్వు ఎవరైనా ఉద్యోగస్తుడికి ఇచ్చి ఉద్యోగం ఇస్తే వాడు ఉద్యోగం చేస్తాడే కానీ నువ్వు ఎట్లా సంపాదిస్తున్నావు. ఇదివరకు మేము పనిచేసేటప్పుడు, ఒక ఉద్యోగం చేసేటప్పుడు ఆ వ్యక్తి మా కంపెనీలో ఆ ప్రోడక్ట్ ఏ ఊరు నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలియదు. ఇప్పుడు మన దగ్గర ఉద్యోగం తీసుకుని ఆ జీతంతో పిల్ల పెళ్ళాం పిల్లల్ని అందరినీ పోషిస్తూ ఉంటాడు. కానీ వాడు మనం ఎప్పుడో మనం మన చికాకులో ఏదో అన్నామని మనసులో పెట్టుకుంటాడు, లేకపోతే వాడి బుద్ధి వంకరైనా ఉండొచ్చు. మన విషయాలు అన్నీ మనం మన బిజినెస్ సీక్రెట్స్ అన్నీ ప్రత్యర్థులకు ఇవ్వటం, వాళ్ళకి వాళ్ళతో చేతులు కలపటం అనేక రకాలుగా అయిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే, దయచేసి పార్ట్నర్షిప్ అనేది ఈ రోజులో ఈ రోజులో అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మధ్యతరగతి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ ఏదన్నా కానీ పార్ట్నర్షిప్కి వెళ్ళొద్దు. పార్ట్నర్షిప్ ముగ్గురితో అసలు చేయొద్దు, ఇద్దరే ఉండాలి. ఇద్దరిలో ఉన్నా కానీ ఎటువంటి మార్పులు జరుగుతున్నాయి అంటే, పూర్వకాలం పార్ట్నర్షిప్లో వాళ్ళు ప్రాణ స్నేహితులుగా ఉండేవాళ్ళు, వాళ్ళ భార్య ఇతని భార్య కలిసిమెలిసి ఉండేవాళ్ళు, వాళ్ళకి ఈర్ష్యా ద్వేషాలు లేకుండా ఎదిగేవాళ్ళు. ఇప్పుడు అదేమి లేదు. నీ పక్క వాళ్ళే నువ్వు ఎదుగుతుంటే నీ పార్ట్నర్ గురించి చెప్తారు, నీ పార్ట్నర్ పార్ట్నర్ భార్య గురించి చెప్తారు, నీ భార్య గురించి చెప్తారు. వాళ్ళు ఎటోకటు నీకు నీ నీకు పుల్లలు వేయటమే మొదలు పెడతారు. కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ చిన్న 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 బిజినెస్లో పార్ట్నర్షిప్కు వెళ్ళొద్దు. మీ స్వశక్తులతో ఎదగండి. మీ భార్యని పార్ట్నర్షిప్లోకి తీసుకోండి. మీ భార్య నీకు పార్ట్నర్, ఇంట్లో పార్ట్నర్, బిజినెస్లో పార్ట్నర్. ఆమె సహకారం చేయండి. ఆమె చదువుకోకపోతే చదువుకున్న విషయాలను కొన్ని నేర్పించండి. ఆడవాళ్ళు మగవాళ్ళ కన్నా తెలియగలరు. ఎందుకంటారు? మగవాళ్ళని పుట్టించింది, ఆ బర్త్ ఇచ్చింది శ్రీమూర్తి అంటే ఈ సృష్టికి కర్త భార్య. అంటే మనకి ఒక మనిషి ఒక ఇప్పుడు అబ్దుల్ కలాంకి బా ఆ తండ్రి తల్లి కలిసి తన్ తల్లి గర్భంలోంచి వచ్చాడు. అతను గొప్ప సైంటిస్ట్. అంటే ఒక సైంటిస్ట్ అయినా తయారు చేయగల సామర్థ్యం ఆ తల్లికి ఉంటుంది. కాబట్టి మీ భార్యను పార్ట్నర్షిప్లో తీసుకోండి, కాన్ఫిడెన్స్లో తీసుకోండి, చక్కగా బిజినెస్ చేసుకోండి. కొత్త బిజినెస్ గబగబా తొందరపడద్దు, స్టాప్ అండ్ గో. ఆలోచించండి, ఆలోచించండి. స్పెక్యులేషన్ తీసుకునేటప్పుడు ఎక్కువ మనకు డెకరేషన్ చేసేస్తే మన బిజినెస్ పెరిగిపోద్దని, డెకరేషన్ అయ్యేలోపే మీ బిజినెస్ మూసిపోతున్నాయి ముగిసిపోతున్నాయి. ఎందుకంటే ఆన్లైన్ బిజినెస్లు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు నీ నీ షాప్కి వచ్చి అన్ని వస్తువులు చూస్తారు, మళ్ళీ ఆన్లైన్లో కొనుక్కుంటారు. నీ ఇంట్లో వాళ్ళు, నీ ఇంటి పక్కన వాళ్ళు, నీ చుట్టాలు కూడా నీ దగ్గర దొరికే వస్తువు కొనరు, తక్కువకి ఇమ్మని అడగరు. కాబట్టి ఆన్లైన్ బిజినెస్ ఎక్కువైపోతున్నాయి. ప్రతి షాపులు పెడుతున్నారు, తీసేస్తున్నారు, అప్పులు అప్పుల పాలైపోయి అధోగతి పాలైపోయి లేకపోతే కూలి పనులకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. అలా అలా మనం ఏదోనా పెద్ద కంపెనీలో మళ్ళీ గుమస్తా ఉద్యోగం, మీ నీ చదువు తగ్గ ఉద్యోగం చేసుకోవాలి. కాబట్టి తీసుకు కార్పొరేట్ లెవెల్ బిజినెస్లు ఎక్కువైపోయినాయి. కాబట్టి మీరందరూ ఒక కొత్త బిజినెస్ తీసుకోవాలంటే ఒకటి ఫస్ట్ మీ ఫైనాన్స్ తీసుకోండి, మీ ఆర్థిక పరిస్థితి, తర్వాత మీ ఆరోగ్య పరిస్థితి, స్పెక్యులేషన్ తీసుకునే శక్తి నీకుందా లేదా అది ఒకటికి మూడు సార్లు మీ భార్యతో మీ పిల్లలతో తీసుకుని, మీ భార్య పిల్లలు నువ్వు వాళ్ళ వాళ్ళని ఇన్వాల్వ్ చేయకోకుండా నువ్వు బిజినెస్ చేస్తే తెల్లారికి ఆరిపోయావనుకో, మూడు మూడో రోజు నుంచి నీ భార్య సతాయిస్తుంది, నీ పిల్లలు సతాయిస్తారు. చేతకాని వాడు అంటారు. పిల్లలకి తెలియదు ఏమి, పక్కన వాళ్ళ తండ్రి బాగున్నాడు నువ్వు బాగోలేదు ఒకటే సంగతి. అంటే పక్కవాడి తండ్రి వాళ్ళ పిల్లలకి సెల్ ఫోన్లు ఇస్తున్నాడు, లక్షలు ఇస్తున్నాడు, నువ్వేమీ ఇవ్వట్లేదు. ఇదే కంపారిజన్. కాబట్టి మనం తయారు చేసిన పిల్లలే వీళ్ళు. పిల్లల మైండ్ సెట్ మార్చండి, ఇన్వాల్వ్ చేయండి, నీ కష్టాన్ని నీ భార్యకి నీ పిల్లలకి తె తెలియజేయండి. కొత్త బిజినెస్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించి వందకి రెండు రెండు వందల శాతం ఆలోచించిన తర్వాతే కొత్త బిజినెస్లు మొదలు పెట్టండి. ఇంకా వీడియో చాలా లేట్ అవుతుంది. jpsir సైనింగ్ ఆఫ్. నమస్తే. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ మీ అందరికీ తెలిసిన విషయాలే. ఇవన్నీ మళ్ళీ మళ్ళీ వినటం ద్వారా నీకు ఒక ఆలోచన కలగాలనేదే నా ఉద్దేశం. మనుషుల్ని చైతన్యపరచటం అనేదే నా ఉద్దేశం. కాబట్టి చైతన్యవంతులుగా బతకండి, నీతిగా బతకండి, సనాతన ధర్మాన్ని పాటించి బతకండి. Thank you very much. నమస్తే వన్స్ అగైన్.